అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు అందిస్తుందని మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీ నాయక్ అన్నారు. గూడూరు మండలంలోని పొనుగోడులో ఇందిరమ్మ ఇండ్లకు భూమి పూజ చేశారు. ఆ తర్వాత లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలను, షాదీ ముబారక్, కళ్యాణలక్ష్మి చెక్కులను అధికారులతో కలిసి పంపిణీ చేశారు. ఇక పేదవాడి సొంతింటి కలను నిజం చేసేందుకు తెలంగాణ సర్కారు కృషి చేస్తుందని వివరించారు.
ఓకే
తమ్ముడు చూడు, ముచ్చట మాట్లాడుకొని మెల్లగా మాట్లాడుకో.
ఓకే. అరే మనం వేరే వెహికల్ ఎక్కడం బాబు.
మీరు ఈ నెల చివరి లోపు బేస్మెంట్ కట్టుకుంటే మీకు వెంటనే లక్ష రూపాయలు వస్తుంది. బేస్మెంట్ కట్టుకున్న తర్వాత గోడలకు ఒక లక్ష రూపాయలు, అదేవిధంగా స్లాబ్ రెండు లక్షల రూపాయలు, ఇంటీరియర్ వైర్లకు, శానిటరీ వర్క్లకు, ఫ్లోరింగ్ అన్నిటికీ ఒక లక్ష రూపాయలు ఇస్తుంది ప్రభుత్వం. ప్రభుత్వం చాలా జాగ్రత్తగా, పకడ్బందీగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం దివాలా తీసినటువంటి రాష్ట్రాన్ని మనకి ఇచ్చినా కూడా ఒక క్రమశిక్షణతో, ఆర్థిక క్రమశిక్షణతోటి అన్ని సంక్షేమ పథకాలు గాడిలో పెట్టుకుంటూ అభివృద్ధి కూడా ముందు వరుసలో నడిపించుకుంటున్నాం. మేము మనం చేసిన తర్వాత మొట్టమొదటిగా ప్రజాపాలన కార్యక్రమం ఈ రైతు వేదిక నుంచి నేను స్టార్ట్ చేశాను.